హైదరాబాద్ శివార్లో లిక్కర్ పార్టీ కలకలం రేపింది ఘట్కేసర్ మండలం అంకుషాపూర్లో ఎక్సైజ్ అధికారులు దాడులు చేపట్టారు బిగ్ బాస్ ఫేమ్ మహబూబ్ బర్త్డే పార్టీ సందర్భంగా కాంటినెంటల్ రెస్టారెంట్లో లిక్కర్ పార్టీ నిర్వహించారు అనుమతి లేకుండా పార్టీ నిర్వహించారని ఇద్దరిపై కేసు నమోదు చేశారు పోలీసులు ఆ పార్టీలో లభించిన మద్యం బాటిళ్లను ఎక్సైజ్ టాస్క్ ఫోర్స్ సీజ్ చేసింది పార్టీ ఆర్గనైజర్ మెహబూబ్ సోదరుడు సుభాష్ అలీతో పాటు రిసార్ట్ మేనేజర్ పై కేసు నమోదు చేశారు పార్టీలో ఇరవై మందికి పైగా యువతి యువకులు పాల్గొన్నట్లు ఎక్సైజ్ అధికారులు చెప్పారు ఈ లిక్కర్ పార్టీపై మరిన్ని వివరాలు మా ప్రతినిధి జ్యోతి అందిస్తారు అనుమతి లేకుండా లిక్కర్ పార్టీని కండక్ట్ చేస్తున్నటువంటి ఒక రిసార్ట్ మీద గట్కేసర్ ఎక్సైజ్ టాస్క్ ఫోర్స్ అధికారులు రైడ్స్ నిర్వహించారు ఈ రైడ్స్ లో ఇద్దరు మీద కేసులు నమోదు చేయగా మొత్తం ఇరవై మంది యువతి యువకులు ఈ యొక్క ఈవెంట్లో పార్టిసిపేట్ అయినట్టుగా తెలుస్తుంది ప్రస్తుతం ఆ రిసార్ట్ దగ్గర ఉన్నాము ఏదైతే గట్కేసర్ మండలం అంకుషాపూర్ గ్రామంలో ఉన్నటువంటి ది కాంటినెంట్ రిసార్ట్లో బర్త్డే పార్టీని కండక్ట్ చేసినట్టుగా తెలుస్తోంది సోమవారం రాత్రి ఎవరైతే బిగ్ బాస్ ఫేమ్ మహబూబ్ అతని బర్త్డే ఇక్కడ సెలబ్రేట్ చేసుకోవడం జరిగింది అతని సోదరుడు ఈవెంట్ ఆర్గనైజర్గా ఉన్నాడు అతనికి సంబంధించినటువంటి ఫ్రెండ్స్ అంతా కూడా ఈ ఈవెంట్కి హాజరయ్యారు ప్రధానంగా నగరంలో కావచ్చు నగర శివారులో కావచ్చు ఫామ్ హౌజ్లు రీసార్ట్స్తో పాటుగా అపార్ట్మెంట్స్ మీద పూర్తి స్థాయిలో కూడా ఫోకస్ పెట్టారు ఎందుకంటే బర్త్డే పార్టీ పేరిట రేవ్ పార్టీలు కూడా కండక్ట్ చేసినటువంటి ఆ సందర్భాలు కూడా మనం చూసాం కాబట్టి ఇక్కడ ఒక అనుమతి లేకుండా లిక్కర్ సర్వీస్ చేస్తూ ఉన్నారు దీంతో పక్కా సమాచారం అందుకున్నటువంటి ఎక్సైజ్ టాస్క్ ఫోర్స్ ఆఫీసర్స్ రైడ్స్ నిర్వహించారు మహబూబ్ సోదరుడైనటువంటి అయినటువంటి శుభానాలితో పాటుగా ఆ ఈవెంట్ ఎవరైతే ఈ రిసార్ట్ మేనేజర్ ఉంటాడో సుధీర్ కుమార్ మీద ఇద్దరి మీద కూడా ప్రజెంట్ కేసులు అయితే నమోదు చేయడం జరిగింది అయితే ఈ యొక్క ఇన్సిడెంట్ గురించి మనతో మాట్లాడేందుకు మేనేజర్ ఉన్నారో ఒకసారి మాట్లాడదాము అసలు ఎప్పుడు ఈ యొక్క రిసార్ట్ని బుక్ చేసుకోవడం జరిగింది ఎంతమంది పార్టీకి వీళ్ళు ఇక్కడ అటెండ్ అయ్యారనే అంశం మీద మాట్లాడదాము అసలు ఈ పార్టీకి అసలు ఎంతమంది అటెండ్ అయ్యారండి మీరు అసలు పర్మిషన్స్ कि लिकर पार्टी आने था। उस टाइम भी नहीं, 30, नहीं।, 30 नहीं। मैं में था मैं दूसरे में जो मैनेजर हैं सुधीर वही थे वो आने से पहले जब जब कस्टमर चेक इन करते हैं उनसे लिकर लाइसेंस జోబీ ఫార్మాలిటీస్ రతాయి అమరా ఓ ఫార్మాలిటీస్ కూడా కార్మాలిటీస్ కే హిసాబ్సే హే లిక్కర్ లైసెన్స్ ఆర్ కుబి అదర్ నాయిస్ పాలిసీస్ రిపోర్ట్ పోలిసీస్ స్మోకింగ్ అండ్ ఆల్కహోల్ పర్మిట్స్ ఇవి అండ్ కంపల్సరీ ఉండే సబ్తాయి ఇక్కడంటే టర్మ్స్ అండ్ కండిషన్స్ పెట్టారు అవన్నీ వాళ్ళు చదువుతారు ఓకే ఇక్కడ మీరు పర్మిషన్ ఇచ్చారు ఇక్కడ వరకు ఓకే కానీ అక్కడ వాళ్ళు లిక్కర్ పార్టీని చేసుకుంటూ ఉన్నారు అనుమతి లేకుండా మీరు ఎట్లా మరి దాన్ని యాక్సెప్ట్ చేశారు మనం ఎక్స్పెక్ట్ చేయమ పర్మిషన్ నైతే అభిమా పాస్ట్ వాళ్ళని అంటే పర్మిషన్ ఉందా అని చెప్పేసి వాళ్ళని అడగారా మీరు పర్మిషన్ ఉంది ఇస్తాము అనుకుని చెప్పారు ఓకే రేట్ మొత్తానికి అది పరిస్థితి మనం చూస్తూ ఉన్నాము ఇక్కడ మెహబూబ్ పేరుతో ఒక ఇక్కడ బుకింగ్ చేసుకోవడం జరిగింది ఎవరైతే బిగ్ బాస్ ఫేమో ఆ తర్వాత థర్టీ మెంబర్స్తో థర్టీ టు ఫార్టీ మెంబర్స్తో ఈ పార్టీకి అటెండ్ అవుతారని చెప్పేసి ఉండడం జరిగింది కొన్ని టర్మ్స్ అండ్ కండిషన్స్ కూడా ఇక్కడ వీళ్ళు మెన్షన్ చేశారు అయినప్పటికీ వాళ్ళు లిక్కర్కి సంబంధించినటువంటి ఆ లైసెన్స్ ఏవైతే ఉంటాయో ఆ లైసెన్స్ని వీళ్ళు చూపించలేదని చెప్పేసి ఇక్కడ ఉన్నటువంటి ఆ రిసార్ట్కి సంబంధించినటువంటి యాజమాన్యం ఎవరైతే ఉంటారో వాళ్ళు చెప్తున్నటువంటి వర్షన్గా చెప్పుకోవచ్చు కానీ మొత్తంగా ఒకవైపు నగర్ శివార్లో ఏవైతే ఫామ్ హౌస్లు కావచ్చు రిసార్ట్స్ కావచ్చు వీటి మీద ఫోకస్ ఎక్కువగా చేసినట్టుగా తెలుస్తోంది అనుమతి లేకుండా ఎవరైనా లిక్కర్కి సంబంధించి పార్టీ నిర్వహిస్తే మాత్రం వాళ్ళ మీద ఖచ్చితంగా కేసులు నమోదు చేస్తామంటూ కూడా ఒకవైపు ఎక్సైజ్ అధికారులు చెప్తూ ఉన్నారు దీని మీద ఒక ఇద్దరి మీద కేసు నమోదు చేశారు ఒకవైపు ఆ రిసార్ట్ కి సంబంధించినటువంటి మేనేజర్తో పాటుగా మహబూబ్ సోదరుడైనటువంటి శుభాన్ అలీ మీద మాత్రం ప్రస్తుతం కేసులు అయితే నమోదు చేయడం జరిగింది విడిషియల్ లిస్ట్ రాజుతో కలిసి జ్యోతి టీవీ నైన్ ఈ యొక్క రిసార్ట్ నుంచి హైదరాబాద్